బదిలీల జీవో ఐదును సవరించి సొంత మండలాల్లోనే పోస్టింగులు ఇవ్వాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద గ్రామ సచివాలయ సిబ్బంది ఆందోళనకు దిగారు. కొద్దిసేపు ధర్నా చేసి ఆర్డీఓ దాసిరాజుకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు వరప్రసాద్ మాట్లాడుతూ సచివాలయ సిబ్బందికి సర్వీస్ రూల్స్ వర్తింపజేసి పదోన్నతులు, నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన పర్లే శ్లోకం. ఓకే.
చేశారు సార్. జీవో నెంబర్ ఫైవ్లో వార్డుకి ఇచ్చారు సార్. రూరల్కి సొంత మండలాల్లో ట్రాన్స్ఫర్ ఇచ్చే అవకాశం ఇవ్వాలని తెలియజేస్తారు.
విలేజ్ మారుతారు సార్, సచివాలయం అయితే మారుతారు కానీ మొత్తం మండలం మారిపోవాలంటే కష్టం సార్.
అవును సార్.
దానికోసం వెళ్ళి
ఓకే.
అవునండి అవునండి వెంటనే పెడతాను.
నా పేరు రవిప్రసాద్, నరసాపురం గ్రామ సచివాలయ ఉద్యో ఉద్యోగుల సంఘానికి అసోసియేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా జియో నెంబర్ ఫైవ్లో సవరింపులు ఇవ్వాలని, మా గ్రామ సచివాలయ ఉద్యోగులకి నేటివ్ మండలంలో పనిచేసుకునే అవకాశం ఇప్పించాలని, గ్రామ సచివాలయాన్ని లేదా గ్రామ పంచాయతీని యూనిట్గా తీసుకోవాలని ట్రాన్స్ఫర్స్ విషయంలో, అలాగే రేషనలైజేషన్ రేషనలైజేషన్ విషయంలో మిగిలిన సిబ్బంది యొక్క భవిష్యత్తు వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కి డిప్యుటేషన్ మీద పంపుతారా, అబ్జార్ప్షన్ అబ్జార్ప్షన్ మీద పంపుతారా అన్న విషయంలో క్లారిటీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నామండి. ఒకవేళ డిప్యుటేషన్ లేదా అబ్జార్ప్షన్ ఇచ్చిన పక్షంలో మిగులు సిబ్బందితో పాటు ఉన్న సిబ్బందికి కూడా మెరిట్ కమ్ రోస్టర్ బేసిస్ మీద, merit cum seniority list basis మీద వాళ్ళకు కూడా మూవ్ అవడానికి అవకాశం ఇప్పించాలని కోరుతున్నామండి. అలాగే ట్రాన్స్ఫర్ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా, అనుమానాలకు తావు లేకుండా, హేతుబద్ధంగా, న్యాయబద్ధంగా జరగాలని మేము.